Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, sheer kurma friends ఎలా చేయాలో చూపిస్తా, పక్కా కొలతలతో సూపర్ టేస్టీగా. ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. కొద్దిగా నెయ్యి వేసుకొని పలుకులు వేపుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక 10 జీడిపప్పు, 10 బాదం పప్పు, కొద్దిగా కొబ్బరి తీసుకున్నా ఫ్రెండ్స్. ఒక 15 కిస్మిస్ తీసుకున్నా. ఇవి ఇందులో వేసుకొని గ్యాస్ సిమ్లో ఉంచుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్రై అయ్యేంత వరకు పక్కకి పాలు మరిగించుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇది ఫ్రై చేసుకునేంతలో అటు పాలు కాగిపోతాయి. ఇవి చక్కగా సిమ్లో ఉంచుకొని ఒక 2 మినిట్స్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకో కొద్దిగంత నెయ్యి వేసుకొని దీంట్లో సేమియా వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను షీర్ కుర్మా చేసుకుంటాను కాబట్టి సన్న సేమియా నేను ఒక 125 గ్రామ్స్ తీసుకున్నా, అంటే అర్ధ పావు తీసుకున్నా. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఇప్పుడు మరుగుతున్న పాలల్లో వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక 5 మినిట్స్ మరిగించుకుంటే సరిపోద్ది. ఇది సన్న సేమియా కాబట్టి తొందరగానే ఉడుకుద్ది. దీంట్లో మనం ఇంత ముందుకు ఫ్రై చేసుకున్న బాపతి ఇవి డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకుందాము కొద్దిగా.
ఫ్రెండ్స్, ఇందులో నేను ఒక కప్పు చక్కెర వేసుకుంటాను. నేను పాలు వచ్చేసి ముప్పావు లీటర్ తీసుకున్నా ఫ్రెండ్స్, అంటే 750 ml పాలు తీసుకున్నా. ఇప్పుడు చక్కెర కరిగేంత వరకు గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ ఇట్లా స్లోగా కలుపుకోవాలి. గ్యాస్ సిమ్లో ఉంచుకొని. ఇంతలో మనం ఇది కాగేంతలో ఇలాచీ దంచుకుందాం ఫ్రెండ్స్. ఇలాచీ ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక 5 ఇలాచీలు అంటే యాలకులు దంచుకున్నా ఫ్రెండ్స్. అప్పటిదప్పుడు దంచి వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ షీర్ కుర్మాకి. ఫ్రెండ్స్, చక్కగా ప్రిపేర్ అయింది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.